ముఖ్యమంత్రి గారు ఇంకో అబద్ధం ఆడిండు. రుణమాఫీ 2 లక్షలు చేసేసినాం, హరీష్ రావు గారు ఎక్కడున్నారు, రాజీనామా రెడీ అయిందా అని. మేము రాజీనామాకు సిద్ధంగా ఉన్నాం, మళ్ళీ చెప్తున్నాం. ఎన్ని లక్షలు ఇస్తామని చెప్పిండ్రు? మీ మేనిఫెస్టోలో ఏం పెట్టిండ్రు? మీరు అసెంబ్లీలో మీ ఆర్థిక శాఖ మంత్రి చదివినటువంటి బడ్జెట్ ప్రసంగంలో ఏం చదివిండ్రు? మీరు ఇచ్చిన దాని మీద ఏం పెట్టిండ్రో సరైనటువంటి సమాధానం చెప్పాలి. 31 లక్ష కోట్లు ఇస్తామని చెప్పిండ్రు, 18,000 కోట్లు మాత్రమే ఇచ్చిండ్రు. ఎందుకు ఇచ్చిండ్రు మరి? వాటి మీద క్లారిటీ ఇవ్వాలి కదా. రాష్ట్రం మొత్తం మీద 50% మాత్రమే రుణమాఫీ జరిగింది. మీరు 41 లక్ష మందికి ఇస్తామని చెప్పిన రైతులకు ఇచ్చినాక రాజీనామా పత్రం రెడీగా ఉంటుంది ముఖ్యమంత్రి గారు, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. 6 గ్యారంటీలు అమలు జరగాలి, 40 లక్షల మందికి రుణమాఫీ జరగాలి, 100% జరిగిందని మీరు మాట ఇవ్వండి, 100% మా నాయకుడు రాజీనామా పత్రం ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. అది మీకు చేతనైతలేదు ఈ ప్రభుత్వానికి. అది ఏ డేట్లో ఇప్పటికి ఇస్తామని, ఏ డేట్ వరకు ఇస్తామని కూడా ఇప్పటి వరకు కూడా క్లారిటీ ఇవ్వాలి ముఖ్యమంత్రికి. ఇప్పుడు మాట్లాడుతూ రైతు బంధు, రైతు రుణమాఫీ పలానా తేదీ వరకు అయిపోతుందని చెప్పలేకపోతుండ్రు. మేము 10 మంది ఎమ్మెల్యేలను జైన్ చేసుకున్నామని చెప్పేటువంటి దమ్ము, ధైర్యము, సత్తా కూడా లేదు మీకు. ఎందుకు మరిగా మంది పుట్టిన పిల్లలు కూడా మా వాళ్ళని ముద్దాడుతుండ్రు. ఇంతకంటే సిగ్గుచేటు ఏముంటుంది మీకు? కాంగ్రెస్ వాళ్ళని కలుపుకున్నామని చెప్పే దమ్ము కూడా ధైర్యం కూడా మీకు లేదంటే ఎందుకు ఇది అసమర్థ పాలన కదా. ఇంకో మాట ఏమంటాడు, 30,000 ఉద్యోగాలు ఇచ్చేసినాడు, నేను ఆల్రెడీ సర్టిఫికెట్లు ఇచ్చినాడు. ఇది ఎంత అంటే ఊసర వెల్లులు కూడా సిగ్గుపడతాయి. 30,000 ఉద్యోగాలు నేను గతంలో ప్రెస్ మీట్ పెట్టి చెప్పిన, 30,000 ఉద్యోగాలు ఎక్కడెక్కడ ఏ డేట్ల బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిందని నేను క్లియర్గా చెప్పిన. మళ్ళీ ముఖ్యమంత్రి గారు 30,000 ఉద్యోగాలు ఇచ్చేసినాం, మళ్ళీ 35,000కు నోటిఫికేషన్ ఇచ్చినాం. ఏం చెప్పాలి ఇది? నిరుద్యోగులను అశోక్ నగర్ చౌరస్తా పోయి అడగండి, మేము కాదు. 30,000 ఉద్యోగాలు బీఆర్ఎస్ సర్కార్ ఇచ్చిందా, కాంగ్రెస్ సర్కార్ ఇచ్చిందా అని చౌరస్తల ఇందిరా పార్క్ చౌరస్తా అయినా సరే, ఆర్టీసీ క్రాస్ రోడ్ చౌరస్తా అయినా సరే, అశోక్ నగర్ చౌరస్తా అయినా సరే, అశోక్ నగర్లో ఉన్న లైబ్రరీ చౌరస్తాకైనా ఏ కాంగ్రెస్ పార్టీ నాయకుడికైనా దమ్ము ధైర్యం ఉంటే ఆ చౌరస్తాకు వచ్చి మాట్లాడాలి. ఎడబడతాడు మాట్లాడద్దు. సవాల్ చేస్తా ఉన్నా నేను, అన్ని అబద్ధాలు మాట్లాడద్దు. ఇంకోటి ఏం చెప్పిండు, సన్న వడ్లకు 500 బోనస్ ఇస్తామని చెప్పిండు. బోనస్ అనేది పెద్ద బోగస్. మీరు ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టో, ఇది కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో. అంటే కాంగ్రెస్ వల్ల ఎన్ని అబద్ధాలు ఎన్ని మోసాలంటే ఇది కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి మేనిఫెస్టో, అభయహస్తం మేనిఫెస్టో ఇది. దీంట్లో పేజీ నంబర్ 1లోనే 6 గ్యారంటీలు, తర్వాత రైతు భరోసా. రైతు భరోసా ప్రతి ఏటా రైతులకు, కౌలు రైతులకు ఎకరానికి 15,000 ఇస్తామన్నారు. వ్యవసాయ కూలీలకు 12,000 ఇస్తామన్నారు. వరి పంటకు గుర్తుపెట్టుకోండి, ఈడ మళ్ళీ ఇంకోసారి కాంగ్రెస్ పార్టీ ఎవరైనా సన్న వడ్ల కానీ మాట్లాడకూరి, రైతులు ఎక్కడన్నా కనబడితే తందరు మిమ్మల్ని కాంగ్రెస్ వాళ్ళని. సన్న వడ్ల కానీ మీరు మేనిఫెస్టో చెప్పలేదు. మీరు 2 లక్షలు అందరు రైతులకు ఇస్తామని చెప్పిండ్రు, మీరు తర్వాత 15 లక్షలకే కుదించిండ్రు. రైతు భరోసా మీద 15,000 ఇస్తానన్నారు, ఇప్పటి వరకు రూపాయి ఇయ్యలేదు. బంగారం, తులం బంగారం ఇస్తామన్నారు, ఇప్పటి వరకు ఏ కాన కూడా కొనలే మీరు. లాస్ట్కు సీఎంఆర్ఎఫ్ చెక్కులు కూడా బంద్ చేసిండ్రు కదా మీరు మీ హయాంలో. ఇంతకంటే దౌర్భాగ్యం ఏముంటుంది? వరి పంటకు 500 రూపాయల బోనస్ అన్నారు. మీరు సన్నోట్లక దొడ్డోట్లక అని మాట్లాడలే. కాంగ్రెస్ పార్టీ అంటే బోనస్ కాదు, బోగస్. ఈ ప్రభుత్వం, వీళ్ళ మాటలు, వీళ్ళ చేతలు ఇవన్నీ కూడా బోగస్. కాంగ్రెస్ పార్టీ నాయకులకు చివరిగా హెచ్చరిస్తూ ఉన్నాం, మా పార్టీ నాయకుల మీద ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరిగినా మా మీద, మా కార్యకర్తల మీద, సోషల్ పోస్టులు పెట్టేటువంటి వాళ్ళ మీద, ఎందుకంటే మీడియా వాళ్ళ మీద కూడా దాడి చేస్తుండ్రు. ఒకప్పుడేమో యూట్యూబ్ ఛానళ్ళు ముద్దయినాయి, ఇప్పుడేమో వాళ్ళన్నీ రద్దు అయిపోయినాయి, వాళ్ళకు వద్దంటుండ్రు. వాళ్ళే మిమ్మల్ని అధికారంలో తెచ్చిండ్రు. యువత అందరినీ కూడా, యువత అందరూ కలుసుకొని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి తెచ్చింది. 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు, ఇలా మేమిచ్చిన ఉద్యోగాలే మేమని చెప్పుకుంటా ఉన్నారు. వాళ్ళకు కూడా గుండు కొట్టేసిండ్రు. రైతులకు గుండు, నిరుద్యోగులకు గుండు, మహిళలను కూడా ముంచిండ్రు, ఏంది పింఛన్దారులను ముంచిండ్రు, రైతు భరోసాతో ముంచిండ్రు, అందరినీ ముంచిండ్రు. మీరు అందరికీ గుండు కొట్టి నామం పెట్టిండ్రు. మీరు లాస్ట్కు మీకు కూడా ప్రజలు నామం పెడతారు, గుండు కొడతారు. ఈ రాష్ట్రంలో మళ్ళీ బతుకుంటే కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాకుండా మీకు మీరే చేసుకుంటుండ్రు. మమ్ముల రెచ్చగొడుతూ ఇలా మా మీద దాడులు చేస్తూ ఉన్నారు. ప్రజలందరూ కూడా గమనించాలి, ఇది కాంగ్రెస్ పార్టీ పాలన, ప్రజాపాలన కాదు, నిరంకుశత్వ పాలన. ఇది నిజాం నాటి పాలన ఇలా గుర్తు చేస్తూ ఉన్నారు. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండేటువంటి వ్యక్తే దాడులు చేయండి. దానం నాగేందర్ మాట్లాడిండు, ఎవరు మన కోమటిరెడ్డి మాట్లాడిండు, జగ్గారెడ్డి మాట్లాడిండు, వాటిని ఖండిస్తాడేమనుకున్నాం. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో కొట్టండి తన్నండి నేనున్నా వెనక ఉన్నా అంటే ఇలా ప్రజలందరూ కూడా ఆలోచించాలి. మా నాయకులకు మా కార్యకర్తలు ఏమాత్రం జరిగినా, ప్రాణ నష్టం జరిగినా అది కాంగ్రెస్ పార్టీ బాధ్యత వహించాలి అని డిమాండ్ చేస్తూ డెఫినెట్గా మేము కూడా సమాధానం చెప్పే రోజులు వస్తాయి. కాబట్టి సమాధానం మీరు ఎట్లా చెప్తారో అట్లే చెప్తాం. కానీ మాకు విలువలు ఉన్నాయి, మాకు పద్ధతి ఉంది, వాటి విధంగా మేము ప్రజలచే మీకు బుద్ధి చెప్తామని చెప్పేసి కూడా సందర్భంగా గుర్తు చేస్తూ thank you.